Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. అతి దయనీయమైన ఈ వీడియోను చూసి ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, అధికారులు లేక సామాజిక సంస్థలు స్పందించి వీరి గోడును విని ఆశ్రయం కల్పిస్తారని BR9 TV ఈ వీడియోను ప్రసారం చేస్తుంది. వివరాల్లోకి వెళ్తే సూర్యాపేట జిల్లాలోని మునగాల మండలం గ్రామం నరసింహులగూడెం. వర్షం వస్తే హరిఘోష తప్పదు. వారికి ఇల్లు లేదు. గుడిసెలోని బిక్కుబిక్కుమనుకుంటూ వికలాంగుడు పడుతున్న బాధను చూడండి. మూడు చక్రాల స్కూటీ లేక సైకిల్తో ప్రయాణం చేస్తూ జీవనాధారం కోసం ఎదురుచూపులు చూస్తున్న వైనం. ప్రభుత్వం మా బాధ అర్థం చేసుకొని మాకు ఇల్లు మరియు జీవనోపాధి కోసం ఏదైనా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్న నరసింహులగూడెం చెందిన వికలాంగుడి బాధ.
ఏం పక్క ఖాళీగా కప్పించుకొని పక్క వేసుకుంటే
ఇప్పుడు ఎప్పుడు ఎండిపోయి తాటాకులు?
తాపదీదా బాగా జల్లు కొడుతుంది.
రమ్మని తీద్దాం.
అరే దాంట్లో దేంట్లో పెడతారుగా, అల్ల పెట్టరా.